ఎన్నికల్లో మన రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గత ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పెద్దలు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అయినటువంటి కె చంద్రశేఖరరావు గారు కృష్ణా నదీ జలాల పంపకం పట్ల శ్రద్ధ చూపించలేదు. ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ నీళ్ళు ఇచ్చిండు, తెలంగాణకు తక్కువ నీళ్ళు వచ్చినాయి. తర్వాత సెక్షన్ మూడు inter state water dispute act కింద మేము ఈరోజు సెక్షన్ త్రీ కింద కేంద్ర ప్రభుత్వము బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఏదైతుందో, కృష్ణా వాటర్ డిస్ప్యూట్ ట్రిబ్యునల్ ఏదైతుందో దాన్ని టేకప్ చేసింది. చాలా సంతోషం అని చెప్పి అదేదో మొదటిసారిగా తెలిసినట్టు వారు చెప్పడం జరిగింది. క్లుప్తంగా ఏంటంటే కేసీఆర్ గారు పట్టించుకోలేదు, నీళ్ళ పంపకం పైన శ్రద్ధ చూపలేదు, ఆంధ్రోళ్ళకి ఎక్కువ ఇచ్చిండు, తెలంగాణకు తక్కువ ఇచ్చిండు అని చెప్పి మాట్లాడాడు. అయితే ఆయన తెలిసి మాట్లాడిండా, తెలియక మాట్లాడిండా? హిస్టారికల్ ఫ్యాక్ట్స్ ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఏదైతుందో, కృష్ణా వాటర్ ట్రిబ్యునల్ ఏదైతుందో, పంపకాల కోసం ఏర్పడ్డ ట్రిబ్యునల్లో కొత్తగా ఏర్పడ్డటువంటి తెలంగాణ రాష్ట్రం తీసుకున్నటువంటి చర్యల పట్ల ఒక ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉండి సంవత్సరం అయింది ఇప్పుడు ప్రభుత్వం వచ్చి, అవగాహన చేసుకోకపోవడం చాలా చాలా దురదృష్టం. ముఖ్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు లాంటి వాళ్ళు, ఆయన చాలా తెలిసినవాడు, చాలా విషయాల పట్ల అర్థం చేసుకునేటువంటి శక్తి ఉన్నవాడు. వారు ఈ విధంగా మాట్లాడని తీవ్రంగా ఖండిస్తున్న నేను, మా తోటి మిత్రులు, మా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొస్తున్నాను, కొంచెం మీరు దీన్ని పైన లోతుగా పరిశీలించి రేపు తెలంగాణ రాష్ట్ర ప్రజలు, ప్రపంచంలో ఉన్నటువంటి తెలంగాణ వాదులకి చాలా స్పష్టంగా చెప్పాలని చెప్పి నేను పత్రికా మిత్రులకందరినీ కోరుతున్నాను. ఎందుకంటే చాలా ముఖ్యమైన విషయం ఇది. తెలంగాణ రాష్ట్రం ఎప్పుడు ఏర్పడ్డది? రెండు జూన్ రెండు వేల పద్నాలుగు, రెండు ఆగస్టు నాడు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు సెక్షన్ త్రీని ఇన్వోక్ చేస్తూ లేఖ రాసినాం. అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తొలి రోజుల్లో పట్నే, అంటే ఏర్పడ్డ అంటే తెలంగాణ రాష్ట్రం ఎట్లయితే బిడ్డ పుట్టిన తర్వాత కళ్ళు తెరిచి చూసినరా, ఆ ద ఆ పరిస్థితిలో తెలంగాణ రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ జోషి గారు అంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఆదేశానుసారం వారు లేఖ రాసిండ్రు. Complaint under section three of the Inter State River Water Dispute Act nineteen fifty six. అంటే ఏర్పడ్డ తొలి రోజుల్లో పట్టే లేఖ రాసి ఈ కృష్ణా ట్రిబ్యునల్ ఏదైతే ఏర్పడ్డదో నీళ్లు పంపకాలు మున మళ్ళీ పునర్పంపకం జరగాలని చెప్పి, అంతక్రితం కృష్ణా ట్రిబ్యునల్ ఏర్పడ్డది ఎప్పుడో ఇరవై ఏళ్ళ కింద ఏర్పడ్డది, ఇరవై ఐదు ఏళ్ళ కింద ఏర్పడ్డది. ఆ ట్రిబ్యునల్ మహారాష్ట్ర, కర్ణాటక, సమైక్య ఆంధ్రప్రదేశ్కు పంపకాలు చేసింది. నీళ్లు నీళ్ళ పంపకం జరిగింది తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందే. అవి మేము ఒప్పుకోము, కొత్త రాష్ట్రం ఏర్పడ్డది కాబట్టి తెలంగాణ రాష్ట్రంకి మళ్ళీ నీళ్లు పంపకం జరగాలని చెప్పి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తొలి రోజుల్లో పట్టే, నేను నెలలు కాదు రోజుల్లో పట్టే, ఏర్పడ్డ తొలి రోజుల్లో పట్టే ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చారు. అప్పుడున్నటువంటి మంత్రి ఉమాభారతి గారి దృష్టికి తీసుకొచ్చారు. మేమందరం ఎంపీలం ఆ రోజు, మేము ప్రతిరోజు ఆ మినిస్ట్రీస్ చుట్టూ తిరిగినాం. ఉమాభారతి గారు ఓ దశలో సంతకం పెట్టినరు, పునర్పంపకం జరుగుతుంది అని చెప్పి ఒక ఆర్డర్ కూడా నోట్ ఫైల్ అయింది. నోట్ ఫైల్ అయిన రోజు తెల్లారేసరికి పార్లమెంట్లో పదకొండు గంటలకి మహారాష్ట్ర ఎంపీలు, కర్ణాటక ఎంపీలు పెద్ద ఎత్తున నిరసన తెలియజేసిండ్రు. మళ్ళీ పునర్పంపకం ఎట్లా చేస్తారు, మహారాష్ట్ర కర్ణాటకకి ఏ సంబంధం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇచ్చినటువంటి నీళ్లను తెలంగాణ రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పంపకాలు చేసుకోవాలి తప్ప కానీ మాకు కేటాయించిన నీళ్లు మళ్ళీ ఎందుకు పంపకాలు జరుగుతాయని చెప్పి పెద్ద ఎత్తున పార్లమెంట్లో మహారాష్ట్ర ఎంపీలు, కర్ణాటక ఎంపీలు పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్పీ వాళ్ళు, జనతా దళోళ్ళు అందరూ రాజకీయాలకు అతీతంగా ఆ రెండు రాష్ట్రాల ఎంపీలు పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేసినారు పార్లమెంట్లో. అప్పుడు ఆగిపోయింది. ఆ లేఖల్ని నేను ఇప్పుడు మీకు కేసీఆర్ గారు ఉత్తగా లేరు, ఎమ్మడిపడి మళ్ళీ రెండు వేల పదిహేను జూలై ఇరవై రెండో తారీఖు నాడు, మళ్ళీ డిసెంబర్ రెండు వేల పదిహేను, పదహారు, పద్దెనిమిది ఫిబ్రవరి, జూలై పద్దెనిమిది, జూన్ మళ్ళా పంతొమ్మిది, ఇంకా ఇవన్నీ రాసుకుంటూ పోతూనే ఉన్నారు లేఖ లేఖలు. ఇంకా వాటన్నిటి కూడా మీకు ఇప్పుడు అందరికీ సాఫ్ట్ కాపీస్ మీకు అందరికీ ఇస్తారు, ఇవన్నీ సాఫ్ట్ కాపీస్ ఇస్తారు. హరీష్ గారు అప్పుడు ఇరిగేషన్ మంత్రి, వారు రాసిన లేఖ ఆగస్టు ఇరవై రెండు వేల పద్దెనిమిది నాడు. తర్వాత కేసీఆర్ గారు ప్రధానమంత్రికి ఇరవై ఆరు డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది ఈ లేఖ మొదటిసారి కాదు, మిగతా ఇదివరకు రాసిన లేఖలన్నీ కోట్ చేస్తూ ఇన్నిసార్లు రాష్ట్రం చెప్పి వారు కూడా ఈ లేఖ రాయడం జరిగింది. సో ఇవన్నీ జరిగిన తర్వాత చట్టం ఏం చెప్తుంది అంటే section three of the inter state water dispute act ఏం చెప్తుంది అంటే, కాంప్లైంట్ ఇచ్చిన తర్వాత సంవత్సరం లోపట కేంద్ర ప్రభుత్వము గిట్ట స్పందించకపోతే సుప్రీంకోర్టులో పిటిషన్ వేయాలని చెప్పి చట్టం చెప్తుంది. సెక్షన్ త్రీలోనే చాలా స్పష్టంగా ఉన్నది. ఏది? కేంద్ర ప్రభుత్వం గిట్ట దానిపైన స్పందించకపోతే సుప్రీంకోర్టుకు వెళ్ళొచ్చని చెప్తుంది. కాబట్టే మేము ఆ రోజు వాళ్ళు దాన్ని పట్టించుకోలేదు కాబట్టి వెంటనే సుప్రీంకోర్టు కూడా వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టులో సుదీర్ఘంగా మరి ఆర్గ్యుమెంట్స్ తెలంగాణ రాష్ట్రము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము, మహారాష్ట్ర రాష్ట్రము, కర్ణాటక రాష్ట్రాలు ఇవన్నీ జరుగుతున్న సందర్భం లోపట మరి కేంద్ర జలవనరుల శాఖ మంత్రులు ఇద్దరు ముగ్గురు మారినరు. నితిన్ గడ్కరీ గారు మారినరు, మొన్న వారు షెకావత్ గారు ఉండే, షెకావత్ గారుతోని మాట్లాడినప్పుడు కేసీఆర్ గారు షెకావత్ గారు చాలా డిస్కషన్ చేసి ఆ మన ప్రగతి భవన్ నుండి మరి నేను కూడా ఆ రోజు ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్గా పార్టిసిపేట్ చేసిన. చాలా స్పష్టంగా కేసీఆర్ గారికి వారు కోరింది ఏంటంటే, మీరు సుప్రీంకోర్టులో విత్డ్రా చేసుకోండి, విత్డ్రా చేసుకున్నట్టయితే మేము ఇది రిఫర్ చేస్తామని చెప్పి మరి షెకావత్ గారు చెప్పారు. పత్రికా విలేకరులు అందరూ కూడా తెలుసు అది. That's that's document, video video conference అది. తర్వాత సుప్రీంకోర్టులో మేము విత్డ్రా చేసుకుందని పిటిషన్ ఇస్తే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యతిరేకించింది. ఎట్టకేలకి ఇంకా చివరిగా ఇంకా చాలా సుదీర్ఘమైన చరిత్ర ఉన్నది కాబట్టి ఇవన్నీ మీకు అందరు కూడా సాఫ్ట్ కాపీస్ నేను పంపిస్తున్నాను. చివరిగా పోయిన మన శాసనసభ ఎన్నికల సందర్భంలో కేసీఆర్ గారు మహబూబ్ నగర్లో చాలా తీవ్రంగా వారు కేంద్ర ప్రభుత్వం పది సంవత్సరాల చెల్లి ఈ బీజేపీ ప్రభుత్వము, మోడీ గారి ప్రభుత్వము దీనిపైన స్పందిస్తలేదు, సుప్రీంకోర్టు పోతే సుప్రీంకోర్టులో విత్డ్రా చేసుకోమంటే విత్డ్రా చేసుకున్నాము, షెకావత్ గారు హామీ ఇచ్చిండ్రు, అయినా దీనిపైన స్పందిస్తలేదని చెప్పి కేసీఆర్ గారు ఘాటుగా మరి మహబూబ్ నగర్లో విమర్శ చేస్తే వారి మీటింగ్ తదనంతరమే అసెంబ్లీ ఎన్నికలు కాబట్టి అక్కడికి మోడీ గారు వచ్చారు. అని ఏదో మీటింగ్కి వచ్చి మాట్లాడిన సందర్భంలో వారికి తెలిసిన విషయాలన్నీ. ఇంకా ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఎన్నికల కోసమా దేనికోసమా రాజకీయ పార్టీలు స్పందిస్తాయి సహజంగా మనకందరికీ తెలుసు. సిక్స్త్ అక్టోబర్ ట్వంటీ త్రీ నాడు కేంద్ర ప్రభుత్వము ఈ బ్రిజేష్ కుమార్ జస్టిస్ బ్రిజేష్ కుమార్ కమిషన్కి, ట్రిబ్యునల్కి వారు రిఫర్ చేసిండ్రు సెక్షన్ త్రీ కింద. అయితే ఇప్పుడు ఏం చేసిండ్రు, రెండు రాష్ట్రాల మధ్యనే పంచాయతీ కింద తేల్చి కేంద్ర ప్రభుత్వం పంపించింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నిన్న వచ్చినట్టు మాట్లాడతాడు. ఎప్పుడు వచ్చింది ఇది? Sixth October twenty twenty three నాడు లిఖితపూర్వకం లేఖ వచ్చింది ట్రిబ్యునల్కి బ్రిజేష్ కుమార్, జస్టిస్ బ్రిజేష్ కుమార్ గారికి. నువ్వు దీన్ని పరిశీలించు, సెక్షన్ త్రీ కింద ఇన్వోక్ చేస్తాము, నువ్వు ఈ ట్రిబ్యునలే సెక్షన్ త్రీ కింద పనిచేస్తుందని చెప్పి కూడా మరి కేంద్ర ప్రభుత్వము ఇచ్చింది, ఆర్డర్ ఇచ్చింది. అది విచారణ జరుగుతుంది. ఆనాటి మరి ట్రిబ్యునల్లో వాదనలు చేసినటువంటి న్యాయవాదులు, మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం చేసేటువంటి న్యాయవాదులు అదే విషయాన్ని ఆడ ప్రస్తావిస్తున్నారు. ఏం చెప్తున్నారు? Section eighty nine A P state reorganisation act కింద సెక్షన్ ఎయిటీ నైన్ కింద మేము ఎవిడెన్స్ ఇచ్చినాం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తర్వాత అన్ని విషయాలు చెప్పినాం, మా క్యాచ్మెంట్ ఎంత ఉన్నది, తెల కృష్ణానది పరివాహ ప్రాంతం అంటే కృష్ణానదిలో తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చి నీళ్లు దాంట్లో జమ అయితే నదిలోకి వచ్చేటువంటి నీళ్లు పరివాహ ప్రాంతం అంటాం. ఆ పరివాహ ప్రాంతానికి వచ్చినటువంటి క్యాచ్మెంట్ ఏరియా ఇంత ఉన్నది, ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డ ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో ఇంత ఉన్నది, మరి మా వాటా ఇంత అని చెప్పి మనం.